మహిళలను అన్ని రంగాలలో అభివృద్ధి చేయడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. డ్వాక్రా సంఘాలు ఆర్థికంగా ఎదిగేందుకు ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. సోలార్ ప్లాంట్లు, మహిళా శక్తి క్యాంటీన్లు, పెట్రోల్ బంకులతో మహిళలు ఆదాయం పొందుతున్నారని చెప్పారు. సంగారెడ్డి కలెక్టరేట్లో చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి దామోదర. తెల్ల రేషన్ కార్డులో పేరు ఉన్న 18 ఏళ్లు పైబడిన మహిళలందరికీ ఇందిరమ్మ చీరలు అందిస్తామని చెప్పారు.
శక్తి లేని ప్రకృతి లేదు. ప్రకృతికి మూల ఆధారమే శక్తి. మనం మహిళా శక్తి అంటున్నాము. ఏ సమాజంలో అయినా సంపూర్ణంగా మార్పు రావాలి అంటే ఆ ఇంటి ఆడబిడ్డ విద్యావంతురాలు కావాలి, సామాజిక మార్పు రావాలి, ఆత్మస్థైర్యము ధైర్యము కావాలి, నా హక్కులు నేను పరిరక్షించుకుంటానన్న ధైర్యం ఉండాలి, నేను ఇది పోటీ ప్రపంచంలో బ్రతకగలుగుతాను, ఈ సమాజంలో నేను బ్రతకగలుగుతాననే ఆలోచన శక్తి రావాలి. అప్పుడే ఏ సమాజమే కానీ, భారత సమాజమే కాదు, తెలంగాణ సమాజం కాదు, ఏ సమాజం కానీ ఆ సమాజంలో పాజిటివ్గా ఒక మార్పు అనేది వస్తుంది. కనుక ఈరోజు 1990వ దశకంలో మొదలైన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ 2004 2014 మధ్యలో నడిచిన పావులా వడ్డీ, వడ్డీ లేని రుణాలు, ఆ తర్వాత తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మేము వడ్డీ లేని రుణాలు ఇస్తాము, మీరు సకాలంలో వడ్డీలు చెల్లించండి, దానికి సంబంధించిన సకాలంలో మీరు లోన్లు చెల్లించండి, రుణాలు చెల్లించండి, మేము వడ్డీలు చెల్లిస్తామని చెప్పి మళ్ళీ అదే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు క్యాంటీన్లే కానీ, పెట్రోల్ బంక్లే కానీ, యూనిఫామ్ల కుట్టడమే కానీ, పాడి పరిశ్రమే కానీ, ప్రతి రంగంలో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు మండల సమైక్య, జిల్లా సమైక్యముకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళు పాలు పంచుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా వ్యాపారాన్ని పెంచుకోవాలనే ఒక సదృశ్యం ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఈరోజు సుమారు మన జిల్లాకు సంబంధించి వడ్డీ పైసలు 32 కోట్ల రూపాయల వడ్డీ పైసలు మన ప్రభుత్వం చెల్లించింది. సుమారు 590 కోట్ల రూపాయల రుణాలు. ఎన్ని కార్యక్రమాలు చేసినా చివరకు ఆ మహిళకు గౌరవం ఎప్పుడు వస్తుంది అంటే ఓ చెల్లెగా, ఓ బిడ్డగా, ఒక భార్యగా బాధ్యతతోటి ఆ గౌరవము సమాజంలో ఇంట్లోకి వెళ్ళి మొదలు పెడితే సమాజంలో గౌరవం ఎప్పుడు వస్తుందంటే మీ ఆలోచన విధానం, మీ సంప్రదాయాలలో మార్పులు, విద్యావంతులు, విద్య ద్వారా తర్కశక్తి పెరగడము. ఒక మహిళా విద్యావంతురాలైతే ఆ సంసారంలో మార్పు వస్తుందంట.